హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's Kitchen. ఈరోజు నేను పాలకోవా చేస్తున్నాము. మా వియ్యపురాలు మంచిగా చేస్తారు పాలకోవా. పాలకోవా అయితే చేస్తున్నాను ఈరోజు. మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. 5 లీటర్ల పాలు, 5 లీటర్ల పాలు మంచి చిక్కటిగా ఉండాలి పాలు. అవైతే ఒక గిన్నెలో పోసేసి మంచిగా కలుపుతూ కాగబెట్టాలి. ఎంత టైం పడుతుందంటే ఇది కాగబెట్టడానికే 2 గంటలు పడుతుంది. మంచిగా కలుపుకుంటూ కాగబెట్టాలి మెల్లగా. పాలకోవా అయితే స్పెషల్. మా చిన్న బియ్యప్రాలు గారు బాగా చేస్తారు పాలకోవా, మంచి టేస్టీగా ఉంటుంది. ఇది మంచిగా కలపటమే, ఇక మంచిగా కలుపుకుంటూ కలుపుకుంటూ చేయాలి. మంచి పాలు అయితే మంచిగా చిక్కగా ఉండాలి. చిక్కబడేంత వరకు కలుపుతుండాలి. కొంచెం చిక్కబడ్డాయి చూడండి. కింద అడుగు అంటకుండా మంచిగా కలుపుతుండాలి. పాలు మొత్తం మంచిగా ఇట్లా దగ్గరికి రావాలి. చేయి మాత్రం ఆగొద్దు, కలుపుతూనే ఉండాలి. అడుగంటితే మాడుతుంది, టేస్ట్ ఉండదు. చక్కెర అయితే కేజీ చక్కెర పడుతుంది. కేజీ చక్కెర అయితే పోసినాం. ఈ డబ్బాతోటి 2 డబ్బాలు అయితే కేజీ చక్కెర అయితే పోసి మంచిగా కలపాలి. పాలు మంచిగా దగ్గరకు వచ్చి చిక్కబడ్డాకనే చక్కెర వేయాలి. చక్కెర వేసినాక కూడా మంచిగా కలపాలి. చూడండి ఎట్లా చిక్కదనం వస్తుందో, అట్లా చిక్కదనం వచ్చినాక చక్కెర పోసి మంచిగా కలపాలి. పాలు చిక్కగా ఉంటేనే కోవా మంచిగా ఎక్కువ అవుతుంది. పాలు పలుచగా ఉంటే మాత్రం ఎక్కువ కాదు. ఇంకా మంచిగా చిక్కగా కావాలి.
కలర్ చేంజ్ అయినాయి చూడండి, పాల కలర్ కొంచెం చేంజ్ అయినాయి. అట్లా చేంజ్ అయినప్పుడు అర్థమవుతుంది పాలకోవా కొంచెం మంచిగా అవుతుందని అప్పుడు తెలుస్తుంది. కలుపుకుంటూ కలుపుకుంటూ మంచిగా చేయాలి. ఇది చాలా నిదానంగా చేసే పని. ఇది పాలు కదా, కొంచెం అజాగ్రత్త అయినా కూడా మాడిపోతాయి. పాలు మాడకూడదు. అట్లా మంచిగా అడుగంటకుండా కలుపుతుండాలి. ఇప్పుడు చాలా వరకు చిక్కబడ్డాయి చూడండి, ఎంత దగ్గరికి ఇట్లా రావాలి. మొత్తం క్రీమ్ లాగా దగ్గరికి వచ్చినాక స్టవ్ ఆఫ్ చేయాలి. చూడండి, ఇట్లా మంచిగా ఇట్లా బుడగలు వస్తున్నాయి కదా. ఇప్పుడు ఇంత చిక్కదనంలో ఇంత కంటెన్సీలో ఒక వేరే గిన్నెలోకి పోసుకోవాలి మొత్తం. చూడండి, ఇట్లా పాయసం లాగా అవుతుంది కదా, అప్పుడు ఒక వేరే గిన్నెలోకి మార్చేసి ఒక గంట 2 గంటలు అలాగే వదిలేయాలి. చూడండి ఇట్లా. ఇప్పుడు ఇంకా చల్లారి ఇంకా గట్టిగా అవుతుంది అన్నట్టు. ఇట్లా ఒరిజినల్ పాలకోవా అన్నట్టు మంచిగా పాలతోటి చిక్కటి పాలతోటి చేస్తే ఎంత మంచి టేస్టీగా తయారవుతుంది. చూడండి, ఇది తర్వాత ఒక 2 గంటల తర్వాత ఇట్లా తెల్లారైనా కూడా ఏం కాదు, తెల్లారి తీసినా ఏం కాదు. చూడండి, ఇట్లా ఇట్లా ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు సర్వ్ చేయటానికి సిద్ధంగా ఉంది. చూడండి ఎంత టేస్ట్ ఉంటుందంటే ఇది చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా మంచిది ఈ స్వీట్. చాలా బాగుంది కదా.